నిన్న మొన్నటి వరకు కేంద్ర ప్రభుత్వాలు మోసం చేస్తే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందుకు సిద్ధమైంది. గతంలో అంటే ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి జాతీయ కాంగ్రెస్ పార్టీ ఈ సిద్ధాంతం గతంలోనే చెప్పడం జరిగింది. తెలంగాణలో ఖచ్చితంగా బీసీ కులగణన చేస్తామంటూ దేశవ్యాప్తంగా కూడా చేస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వస్తే బై ఛాన్స్ అధికారంలోకి రాలేదు, బట్ తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. దీనికి సంబంధించి సిద్ధం అని ఘంటపదంగా చెప్తున్నారు. ఇప్పటికే బీసీకి పీసీసీ ఇవ్వడం జరిగింది. అఫ్కోర్స్ బీసీకి పీసీసీ ఇవ్వడం ఇవాళ కొత్త ఏం కాదు, బట్ బీసీలకు భవిష్యత్తులో పెద్దపీట వేస్తామంటూ కూడా రాహుల్ గాంధీ చెప్తున్నటువంటి క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీల భవితవ్యం మారబోతోందా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నటువంటిది ప్రధానంగా ఇప్పుడు సీరియస్గా నడుస్తోంది. గతంలో కంటే భిన్నంగా ఈరోజు చర్చ జరగాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. మాట్లాడదాం. మనతో పాటు రామ్మూర్తి గారు కూడా జాయిన్ అయ్యారు. రామ్మూర్తి గారు అట్లాగే రవికుమార్ గారు. రామ్మూర్తి గారు గుడ్ ఈవినింగ్. యా రామ్మూర్తి గారు వినిపిస్తుందా?
హలో
రామ్మూర్తి గారు వినిపిస్తుందా?
హలో యా వినబడుతుందండి SRIKANTH గారు నమస్కారం.
యా రామ్మూర్తి గారు, సో బీసీ కులగణన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేస్తాం, గతంలో చేయలేకపోయిన ప్రభుత్వాలు బట్ ఈసారి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, ఇచ్చిన మాట ప్రకారం మేము చేస్తాం, స్థానిక సంస్థల ఎన్నికలకు ఖచ్చితంగా ఈసారి బీసీలకు పెద్దపీట వేయడానికి అడుగులు ముందు పడుతున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఈ లెక్కను చూస్తే స్థానిక సంస్థల ఎన్నికలు కొంత డీలే అవుతాయేమో, బట్ నిర్ణయానికి మాత్రం మూడు నెలల గడువు హైకోర్టు విధించడం జరిగింది. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
ముందుకు పడ్డది కాంగ్రెస్ అన్నది ఇది అవాస్తవం అండి. ఎందుకంటే కోర్టు ఏదైతే మొట్టకాయలు వేసేంత వరకు, కోర్టు నుంచి వెళ్ళి ఏదైతే ఇప్పుడు హైకోర్టు నుంచి వచ్చేంత వరకు కూడా వీళ్ళు బీసీల విషయంలో చాలా నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ ఒకసారి వీళ్ళు బీసీలకు ఏం హామీ ఇచ్చిందో ఒకసారి చదివి వినిపిస్తాయి. ఎందుకంటే ఇప్పుడే తీశాను అది కూడా. ఎందుకంటే కులగణన ఏదైతే అధికారంలోకి రాగానే ఆరు నెలల లోపే ఆరు నెలల లోపే SRIKANTH గారు మరి లోపే, ఇప్పుడు ఎనిమిదో నెలలు వెళ్ళి తొమ్మిది నెలలు పడుతుంది.
మధ్యలో ఎన్నికల కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది, దాంట్లో మేము గ్యారంటీలు కూడా అమలు చేయలేకపోయాం, ఆ కాలాన్ని మీరు కట్ చేయండి అని కూడా వాళ్ళు వాదిస్తారు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు ముందుకు రాలేదు కదా SRIKANTH గారు. కోర్టు చెప్తే, ఇప్పుడు హైకోర్టు చెప్తేనే కదా ఇప్పుడు మూడు నెలల టైంలో నివేదిక ఇవ్వమని కోర్టు కోరింది. ప్రజలకు వీళ్ళు వీళ్ళు డైరెక్ట్ గా వచ్చి మేము చేస్తామని చెప్పలేదు. అది కూడా గమనించాలి SRIKANTH గారు. మీరు ప్రస్తుతం ఉన్న ఏదైతే ఇరవై మూడు నుంచి అది నలభై రెండు శాతాన్ని చేస్తా అన్నారు, వీళ్ళు ఇంతవరకు దాని మీద ఎలాంటి ప్రకటన లేదు. అదే విధంగా ప్రభుత్వ సివిల్ కాంట్రాక్టు మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ లో బీసీలకు నలభై రెండు శాతం ఇస్తా అని కామారెడ్డి డిక్లరేషన్ లో వీళ్ళు చెప్పారు. ఎంత ఇప్పుడు ఎన్ని కాంట్రాక్ట్లు ఇచ్చిళ్ళు, ఎంతవరకు బీసీలకు ఇచ్చిళ్ళు, ఒక్కళ్ళ కూడా బీసీలకు ఇచ్చింది లేదు. ఓపెన్ చెప్తున్నా. బీసీ సంక్షేమానికి ఏదైతే ఇరవై వేల కోట్లు అన్నారో మొన్న బడ్జెట్ ఏది జూలై ట్వంటీ ఫిఫ్త్ రోజు బడ్జెట్ లో ఏది తొమ్మిది వేల రెండు వందలే పెట్టింది. అంటే వీళ్ళు అన్న మాట మీద ఒక్క మాట మీద లేరు, అబద్ధాలు. వీళ్ళు అధికారంలోకి వచ్చింది అబద్ధాల మీదనే. ఇప్పుడు బీసీ యువత చిరు వ్యాపారాలు చేసుకుంటే ఉన్నత విద్య చేసుకుంటే ఉన్నత విద్యకు పది లక్షలు ఇస్తాన్నారు, ఒక్కలకి ఇచ్చిలా చూపెట్టండి, తొమ్మిది నెలలు అవుతాను. అదే విధంగా అన్ని జిల్లాల్లో
అంటే ఇంకా ప్రభుత్వం
ఇప్పుడు ఒక ఒక
యాభై
ఇప్పుడే అయిపోలేదు కదా.
చిన్న SRIKANTH గారు, ఒక చిన్న డౌట్ నేను అనేది, ముప్పై నాలుగు శాతం ఉన్నదాన్ని ఇరవై రెండు శాతానికి దెబ్బతీసింది ఎవరు చెప్పండి ఫస్ట్, అది అది చెప్పండి.
కోట్లతో చెప్తా వినండి. రామ రామారావు గారు రామారావు గారు మీరు మాట్లాడతారు, నేను సైలెంట్ గా ఉన్నా. ఇక రన్నింగ్ కామెంటరీ ఇక రన్నింగ్ కామెంటరీ వద్దండి, రన్నింగ్ కామెంటరీ వద్దు.
స్థానిక సంస్థల్లో లేదు, మీదే క్వశ్చన్ వేస్తున్నా, మీరే మాట్లాడండి.
మీ మీ వర్సెస్ రామారావు గారు మీ వర్సెస్ ఇక రేవంత్ రెడ్డిని వెనకేసుకురాకే ఓ అన్న, నువ్వు ఒక బీసీ నేతవు, నువ్వు బీసీల కోసం కొట్లాడిన నేతవు అన్న.
లేదు లేదు మీరే మాట్లాడండి రామ్మూర్తి గారు, మీరే మాట్లాడండి, నేనేమి అడ్డం రావట్లేదు.
ఒక్క నిమిషం
ఒకటే చిన్న పాయింట్,
మీ మీకు
నేను చెప్తా,
ముప్పై
సబ్మిషన్ రామారావు గారు సబ్మిషన్ ఇస్తారు.
నేను చెప్తా మొత్తం చెప్తా, నేను మొత్తం చెప్తా, నేను
ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి
ఒక్క నిమిషం ఒక్క
మొత్తం చెప్తా, నేను
స్థానిక
నిమిషం ఒక్క నిమిషం రాను.
మొత్తం చెప్తా.
సంస్థల ఎన్నికల్లో
మీ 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 మీ
ఒకనొక ఒకనొక
రిజర్వేషన్ ని ఇరవై రెండు
కంటిన్యూషన్లో
సందర్భంలో
శాతానికి కుదించింది ఎవరు?
మీ మీ కంటిన్యూషన్లో మీ కన్
రామారావు గారు రామారావు గారు ఒకనొక సందర్భంలో ఒకనొక సందర్భంలో రామారావు గారు మధ్యలో మాట్లాడు.
నేనేమి అడ్డం రావట్లేదు, నేను మీ దాన్ని డిస్టర్బ్ చేయట్లేదు. నేను దయచేసి నేను మీరు మీరు నన్ను
ఒకనొక సందర్భంలో రేవంత్ రెడ్డి గారు రెడ్డి సంఘం
నో మీరు కంటిన్యూ చేయండి రామ్మూర్తి గారు. Valid
please please
meeting attend అయ్యి Reddy
point, valid point.
please ఒక్క ఒక్క మాట వినండి ప్లీజ్, మీరు
ఒక్క నిమిషం రామ్మూర్తి గారు, మీరు అడుగుతున్న
చెప్తా వినండి, నేను చెప్తాను,
చెప్పేది వినండి
దాంట్లో మీరు అడుగుతున్న దాంట్లో ఆయన ఒక సబ్మిషన్ ఇస్తున్నారు,
యా
అంతే.
దానికి సమాధానం చెప్తూ మీ వర్షన్ మీరు కంటిన్యూ చేయండి.
నేనేమి మీ దానికి అడ్డం రావడం లేదు, ఎందుకంటే మీరు మాట్లాడుతున్నప్పుడు నేను ఒక చిన్న పాయింట్ వేసిన, ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ని ఇరవై రెండు శాతానికి కుదించింది ఎవరో ఫస్ట్ మీరు చెప్పండి.
చెప్తా చెప్తా మాట్లాడు, నేను చెప్తా వినండి. బీసీలకు రిజర్వేషన్ల విషయంలో కానీ అరే ఒక్క నిమిషం ఆగండి రామారావు గారు, మీరు చెప్తాను చెప్తాను చెప్తాను.
అది అది ఫస్ట్ అది ఒప్పుకోండి. మేము మనం చిత్తశుద్ధిగా, నువ్వు ఒక బీసీ నాయకుడిగా, సరే ఏ పార్టీలు ఉన్నా కానీ ఒక బలమైన బీసీ నాయకుడిగా మీరు పోరాటం చేస్తా ఉన్నారు.
అరే నా నేను నేను మిమ్మల్ని అడిగినప్పుడు చెప్తా వినండి. మీరు మిమ్మల్ని అడిగినప్పుడు నేను మీరు అడిగేది నన్ను ఒకటే క్వశ్చన్, మీరు మీరు నన్ను అడిగింది ఒకటే క్వశ్చన్, మీరు నన్ను అడిగింది మీరు నన్ను మీరు ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
పార్టీలో పోరాటం చేసిరు, బయట కూడా బడుగు బలైన వర్గాల కోసం పోరాటం చేస్తున్నారు. కానీ వాస్తవాన్ని ఒప్పుకోండి, వాస్తవాన్ని ఒప్పుకోండి. ముప్పై నాలుగు శాతాన్ని ఇరవై రెండు శాతానికి కుదించింది ఎవరు? ముందు దాన్ని ఒప్పుకోవాలి. మనం ఏ పార్టీ అయినా ఒప్పుకోండి, తప్పు కాదు.
మీరు నన్ను అడిగింది ఒకటే. అరే ఒక నిమిషం ఆగే, ఒక నిమిషం ఆగన్నా.
తప్పు జరిగితే ఏ పార్టీ అయినా ఒప్పుకుందాం.
అరే నా నువ్వు ప్రశ్న వేసినావు, నువ్వు సమాధానం చెప్పనియాలి కదా.
రైట్ రైట్ మీ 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 కంటిన్యూ చేయండి. ఆయన ముప్పై రెండు ముప్పై నాలుగు నుంచి ఇరవై రెండుకు ఎవరు తగ్గించారు అన్న ప్రశ్న నుంచి మీరు ఆ సమాధానంతో కంటిన్యూ చేయండి.
నన్ను నువ్వు నువ్వు ప్రశ్న వేసినావు, నేను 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 మీకు నేను SRIKANTH గారు SRIKANTH గారు నేను ఏమంటున్నా అంటే, నేను ఒక ఐదారు ప్రశ్నలు వేస్తాను, నాకు ఒక్క క్వశ్చన్ వేసిండు, దానికి సమాధానం నేను చెప్తా అని చెప్తున్నా, మధ్యలో రాకని చెప్తున్నా. నేను పూర్తిగా చెప్తా, ఈ సమాధానం కూడా నేను చెప్పే మొత్తం ముగి ముగిస్తాను.
ఆయన మధ్యలో రావట్లేదు, ఒక సబ్మిషన్ ఇచ్చారు, ఆ ప్రశ్నకు సమాధానం చెప్పుకుంటూ మీరు మీ మీ వర్షన్ కంటిన్యూ చేయొచ్చు.
ఎందుకంటే నేను నేను సబ్మిషన్ కూడా చెప్తా, నేను నేను చెప్తా అంటున్నా. బీసీలకు ఎక్కువ న్యాయం చేసింది మా పార్టీ, మేము చెప్తాం, గర్వంగా చెప్తాం. సరే రిజర్వేషన్ల విషయంలో కొంత కొంత జరగచ్చు, దానికి నేను ఒప్పుకుంటా. ఎందుకంటే ఇప్పుడు బీసీ ఇప్పుడు బీసీ వాదం ఏదైతే ఇప్పుడు ఇప్పుడైతే నా నా మాట వినండి, అన్ని పార్టీలు చేసినాయి, ఒక్క పార్టీ కాదు, మా ఒక్క పార్టీ కాదు, బీసీలకు అన్యాయం చేస్తే ఇప్పుడు నేనైతే ఎట్లా ఒప్పుకుంటున్నానో, ఏదైతే ఇప్పుడు రామారావు గారు మాది తక్కువ మాది తక్కువ బీసీలకు మేము అన్ని విధాలుగా కులాలు కులాలకు సంబంధించిన విషయంలో అన్ని కుల ఏదైతే కులాలకు ఏదైతే కుల వృత్తులు ప్రోత్సహించినాం, అదే విధంగా బీసీ కులాల్లో ఏ విద్యార్థి చదివినా కూడా ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి, నా మాట వినండి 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 ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి ఫారెన్ పంపి చదివించినాం మేము.
కొంత జరగచ్చు అంటే కొంత అన్యాయం జరిగింది అంటున్నారా? సో అందరు చేశారు, అందరితో పాటు మేము కూడా కొంత అన్యాయం చేసినాం. అదే అదే తలా పాపం తిలా పిడికాడు అన్నట్టు అందరు చేసిన తప్పు మేము కొంత చేసుకున్నాం, మా ఒక్కందే తప్పు లేదు అంటున్నారు.
మేము చాలా చేసినాం బీసీలకు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము ఏదైతే యాదవులకు ఏదైతే నా మాట వినండి నా మాట వినండి భయ్యా, నా మాట వినండి.
మేము పవర్ గురించి అడుగుతున్నామండి, పవర్ గురించి ఇరవై రెండు శాతం గురించి చెప్పలేదు, క్లారిటీ ఇవ్వలేదు నాకు కోసం.
పవర్ ఎవరు పవర్ అన్నా, మీ పవర్ గురించి చెప్తా, ఇక మీరు చెప్పాలా అన్న? మీ మీ టీపీసీసీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఎలక్షన్ల వరకే ఉంటారు, ఎలక్షన్ల తర్వాత బీసీని చక్కగా తీసుకపోయి ఇక్కడ మూల కూర్చోబెట్టి వాళ్ళ ఓసీల మధ్యలోనే ఉండాలంటారు. ఇంకోటి చెప్తా, ఒకటి ఒక మీటింగ్ లో ఒక మీటింగ్ లో ఒక మీటింగ్ లో నన్ను నేను మాట్లాడి అన్న, మీరు యాంకర్ కాదే, మీరు యాంకర్ కాదే, మీరు యాంకర్ కాదు, మీరు నన్ను మీరు
మీకు మీరు ఆ అవకాశం కూడా ఇయ్యరు కదా. మీకు మీరు మీరు ఒక రామ్మూర్తి గారు ఒకటే మాట, మీ దాంట్లో కూడా ఎంతో మంది బలమైనటువంటి బీసీలు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో పార్టీ అధ్యక్షుడిగా కనీసం ముఖ్యమంత్రి సంగతి తర్వాత పార్టీ అధ్యక్షుడిగానన్నా ఒక బీసీని నిలబెట్టే పరిస్థితి ఉన్నదా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
దానికి సమాధానం చెప్పి మీరు స్టార్ట్ చేయండి.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
మేము కనీసం ఇచ్చినాం, మేము పార్టీ తరఫున మా కేంద్రం నుంచి మాకు ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కూడా చేసినాం మేము.
మా పార్టీ నిర్ణయాలు
పక్క రాష్ట్రంలో చూడండి, సిద్ధరామయ్య బీసీ ముఖ్యమంత్రి, మీరు కూడా జాతీయ పార్టీ అని చెప్పుకుంటున్నారు.
ఓకే ఇక్కడ చెప్పే మీ మీ రేవంత్ రెడ్డి.
జాతీయ పార్టీ అని చెప్పుకుంటున్నారు.
ఒక నిమిషం ఒక నిమిషం, నువ్వు రేవంత్ రెడ్డిని బాగా భుజాల మీద వేసుకొని పోతున్నావు.
మేము టీపీసీసీ అధ్యక్షుడిగా ఒక బీసీకి ఇచ్చినాం, మరి మీరు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఒక బీసీకి ఇస్తారా చెప్పండి?
రామన్న రామన్న రామారావు గారు, ఓ రామన్న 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 ఒక్క నిమిషం. మీరు రేవంత్ రెడ్డి భుజాల మీద వేసుకొని బాగా మోస్తున్నారు. ఒక రీసెంట్ గానే దాదాపు ఒక సంవత్సరం కింద సంవత్సరం కిందనో పూర్తిగా వినే ఇక నువ్వు నేను మాట్లాడగానే నేను మాట్లాడగానే నీకు భయం ఎందుకు అవుతుంది?
వాస్తవాలు మాట్లాడితే భుజాల మీద వేసుకుంది. టీపీసీసీ అధ్యక్షుడు బీసీకి ఇచ్చిండని గర్వంగా చెప్పుకుంటున్నాం మేము. టీపీసీసీ అధ్యక్షుడు బీసీకి ఇచ్చాడని చాలా గర్వంగా ప్రకటిస్తున్నాం.
నా సమాధానం చెప్పు, నాకు సమాధానం చెప్పు, నాకు సమాధానం చెప్పు, నాకు సమాధానం చెప్పు, నాకు సమాధానం చెప్పు.
ఇక్కడ రామారావు గారు, ఈ పీసీసీ విషయంలో కూడా నాకు ఒక డౌట్ ఉంది. I ask you about that.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి SRIKANTH గారు, SRIKANTH గారు ఒక నిమిషం ఆగనివ్వండి, ఎందుకంటే నేను చెప్పనివ్వండి.
Before that
రేవంత్ Reddy గారు ఒక మీటింగ్ లో డైరెక్ట్ గా రెడ్డిల దగ్గరనే అధికారం ఉండాలి, రెడ్డి ముఖ్యమంత్రి అయితే చేయగలుగుతాడు, బీసీలు వీళ్ళందరూ తెలియదు ఒక దద్దమ్మలండి డైరెక్ట్ గా చెప్పిండు.
yes
ఎందుకు మాట్లాడుతున్నావు రామన్న?
ఇవాళ పీసీసీ అధ్యక్షుడిని చేసింది కూడా, పీసీసీ అధ్యక్షునికి క్లియరెన్స్ ఇచ్చిన దాంట్లో కూడా కీలకంగా ఒక ముఖ్యమంత్రిగా బడుగు బలహీన వర్గాలకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఏఐసిసి పై వినతి పత్రం ఇచ్చి బీసీని పీసీసీ అధ్యక్షుడిగా చేసింది రేవంత్ రెడ్డి గారు.
అరే నువ్వు ఒక డైరెక్ట్ గా ఎట్లా మాట్లాడుతున్నావు అన్న? ఏం పీసీసీ ఎవరు చేసిండ్రు, ఎవరు చేసిండ్రు, ఎవరు చేసిండ్రు? ఆయన చేయలే, ఆయన చేయలే, ఆయన చెయ్యలే, ఆయన చెయ్యలే, ఆయన చెయ్యలేదు, ఆయన చెయ్యడు. మీ పార్టీలో మీ పార్టీలో మీ పార్టీలో మీ పార్టీలో రెడ్డిలు ఉన్న రోజులు, మీ పార్టీలో రెడ్డిలు ఉన్న రోజులు, మీ పార్టీలో రెడ్డిలు ఉన్న రోజులు మీ బీసీలు ఒక్కరు కూడా పైకి రానియరు.
అది గుర్తుపెట్టుకోండి. అయ్యో, కీలకమైన పోస్ట్ అండి పీసీసీ అధ్యక్షుడిగా ఒక బీసీకి ఇచ్చిండు, ఇంకేం కావాలి
ఏ ఇంకేమనండి? నీకు ఇచ్చిండా మరి? నీకు ఇచ్చిండా? నీకు ఇచ్చిండా అన్న? నీకు ఇచ్చిండా అన్న? ఏమి ఇచ్చిండు అన్న?
మళ్ళీ?
టీపీసీ ప్రెసిడెంట్ మళ్ళీ ఎన్నికల ముందు చేస్తారు.
నీకు అది కూడా లేదుగా నీ పార్టీలో.
నేను ముందే చెప్పినా, నేను ముందే చెప్పినా నా పార్టీ ఏం చేస్తుందో నాకు తెలుసు.
మీరు ఒకటి నన్ను ప్రశ్నించేటప్పుడు మీరు ఫస్ట్ ఏం చేశారో చెప్పండి.
మా పార్టీ ఆరోగ్య శాఖ మంత్రిని చేసింది, నా పార్టీ ఆరోగ్య శాఖ మంత్రిని చేసింది, నా పార్టీ ఆరోగ్య శాఖ మంత్రిని చేసింది, రెవెన్యూ మినిస్టర్ చేసింది, చాలా చేసింది, చాలా చేసింది మా పార్టీ.
మీ పార్టీలో మీ పార్టీలో మీరు ఏం చేశారో చెప్పండి. రామ్మూర్తి గారు, మీ పార్టీలో బీసీని మీరు పార్టీ అధ్యక్షుడిగా
before that yeah
బీసీలను చాలా మంది
చేశారా
before that one
మినిస్టర్లు
చేస్తారా?
second one second yeah Ramurthy గారు వన్ సెకండ్,
చేసింది, బీసీలను చాలా మంది మినిస్టర్లు చేసింది, బీసీలను చాలా మంది మినిస్టర్లు చేసింది.
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు వన్ సెకండ్,
ఇక మాట్లాడుకుంటే చాలా ఉంటది. ఎక్కువ పరిపాలన ఉన్న మీరు మమ్మల్ని అడుగు ఇక్కడ పదేళ్ళు మేమున్నాం, మీరు దాదాపు
ఈ one second
అరే మేము మేము ఎక్కువ
ఏదో యాభై ఐదు
one second yeah
పరిపాలన తక్కువ పరిపాలన, నువ్వు
సంవత్సరాల పరిపాలన ఉన్నారు.
one second
చేసిన న్యాయం ఏంటో
యాభై ఐదు
one second
చెప్పు.
సంవత్సరాలు బీసీలను అనగదొక్కింది, మొత్తం బురదలు దొక్కింది మీరు.
రామ్మూర్తి గారు, మీరు చేసిన న్యాయం ఏంటో చెప్పండి అని నేను ప్రశ్నిస్తున్నా.
నేను చెప్తారా నా బీసీలకు అన్ని విధాలుగా.
అత్యున్నతమైనటువంటి పదవులు రెండు మీ దగ్గర పెట్టుకున్నారు, ఒక్క కుటుంబంలోనే రెండు పదవులు దగ్గర పెట్టుకున్నారు.
అరే బీసీలకు బీసీలకు
నేను
నేను నేను ఒకటి అడుగుతానా
one second one
అడుగుతా ఉన్నా మీ
నేను ఒకటి అడుగుతానా
second
పార్టీని, నిన్ను దయచేసి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఒక బీసీకి
టీపీసీసీ ప్రెసిడెంట్ ఒక నిమిషం ఒక నిమిషం టీపీసీసీ ప్రెసిడెంట్ ఇప్పుడు టీపీసీసీ నా మాట
ఒక్క నిమిషం
ఇవ్వండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
వినండి, నా మాట వినండి రామారావు గారు, నీతో ఎప్పటికి ఇదే లొల్లి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నో ఈ ఈ విషయంలో ఈ విషయంలో Congress party one second Ramarao Ramurthy గారు one second
రామారావు గారు ఇప్పుడు T P C C president T P C C president వచ్చింది. ఇప్పుడు దాని వల్ల దాని వల్ల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం ఏం మెసేజ్ ఇస్తుందండి? ఇప్పుడు మొత్తం బీసీలకు మొత్తం న్యాయం చేసినట్టు మీరు మీరు మాట్లాడేది ఎట్లా మాట్లాడుతారన్నా?
అరే అత్యున్నత అత్యున్నత పదవిని చేతిలో పెట్టినప్పుడు ఇక న్యాయం జరుగుతుందని నమ్మకం ఉండదా?
అన్యాయం చేసిందా మీ పార్టీ బీసీలకు? ఎట్లా అన్నా? ఒక టీపీసీ ప్రెసిడెంట్ కి ఎన్నికల ముందు పీకేసి ఒక ముఖ్యమంత్రి కూడా తెలుగుదేశం దద్దమ్మలని ఒక రేవంత్ రెడ్డి డైరెక్ట్ గా అన్నప్పుడు ఆయన ఏమంటలేవు.
ప్రజల్లో ప్రజల్లో అత్యున్నత పీఠం మా చేతికి ఇచ్చినప్పుడు
మరి మీరు మీరు వ్యతిరేకించారా ఆయన అన్న మాటను? ఓన్లీ ఓసీల తెలికలలో రెడ్డిల తెలికలలో డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు వ్యతిరేకించావా?
అయ్యి మేము చేసి
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నువ్వు
one
ఇచ్చినాగా, మేము మేము
వ్యతిరేకించు, నువ్వు
second one second
పీసీసీ అధ్యక్షుడిగా బీసీకి ఇచ్చి నిలబెట్టినాం కదా, మీరేం చేయగలుగుతున్నారో చెప్పండి.
వ్యతిరేకించు, నువ్వు వ్యతిరేకించు, నువ్వు ఎక్కడ వ్యతిరేకించావు? నువ్వు ఎక్కడ నువ్వు ఎక్కడ నేను ఒక్కటే అడుగుతున్నా, నేను ఒక్కటే అడుగుతున్నా రామారావు గారిని స్టేట్ క్వశ్చన్ అడుగుతున్నా.
ముందు రామ్మూర్తి గారు, మీరు రెండు పాయింట్లు తప్పించుకున్నారు.
SRIKANTH గారు SRIKANTH గారు మీకు ఒక క్వశ్చన్
ఒక్క నిమిషం రామ్మూర్తి గారు వన్
దయచేసి
అడుగుతున్నా.
సెకండ్
SRIKANTH గారు వినండి.
లేదు లేదు లేదు
One second one second one
ఇప్పుడు ఈయన అడిగిన
లేదు లేదు
second one second నేను
రెండు పాయింట్లని
లేదు లేదు నా
నేను ఒకసారి నేను నేను
తప్పించుకున్నారు.
నా
బీజేపీ బీజేపీని
ఒకటి
నా నా
అడగాల
ముప్పై
క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి,
బీజేపీ
నాలుగు శాతం నుంచి ఇరవై రెండుకి ఎందుకు కుదించారో నీ కాడ సమాధానం లేదు.
నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి. నేను నేను బీసీలకు నేను చెప్తాను. SRIKANTH గారు SRIKANTH గారు
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా దయచేసి
ఒక్క నిమిషం
SRIKANTH గారు ఆయన మా కాసేపు ఆపండి, కాసేపు ఆపండి, నన్ను నా మాట వినివ్వండి.
నేను మీ పార్టీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక బీసీకి పార్టీ అధ్యక్షుడు ఇవ్వండి అని అడుగుతున్నా.
ఆయన లైవ్ లో ఆయన స్టూడియోలో ఉన్నాడు, నేను బయట ఉన్నా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు no one second no no one second Rammurthy గారు
ఒక నిమిషం నా మాట వినండి. నేను ఏం చెప్తున్నా అంటే ఒక నిమిషం చెప్తా వినండి. రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట ఎప్పుడన్నా రామారావు గారు వ్యతిరేకించిల్లా? బీసీలు తెలివి తక్కువలు, ఓసీలు మాత్రమే, ఏదైతే రెడ్డిస్ మాత్రమే అధికారం ఉండాలి, మిగతా వాళ్ళు నువ్వు నీ వల్ల కాదే, నీ వల్ల కాదు, నీ వల్ల కాదు, నీ
నీవేనన్నా వ్యతిరేకించినవా? బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బీసీకి ఎందుకు ఇవ్వడం లేదని నీవేమైనా
ఇప్పుడు one second
వల్ల కాదు, నీ
ధర్నా చేసినవా,
one second one second
వల్ల కాదు. నేను చెప్తా, నేను చెప్తా విత్ ఇన్ the పార్టీలో ఉండి,
మీటింగ్ పెట్టావా, ఏమైనా అడిగినావా?
ఒక్క నిమిషం ఒక్క
విత్ ఇన్ the
ఎందుకు ఎందుకు
నిమిషం రామ్మూర్తి గారు వన్ సెకండ్
పార్టీలో ఉండి నేను చెప్తా, విత్ ఇన్ the పార్టీలో
రామ్మూర్తి గారు ఒక
రామ్మూర్తి గారు వన్
ఉండి నేను
బీసీ
సెకండ్ వన్
చెప్తా.
నాయకుడిగా ఉండి
సెకండ్
కొన్ని కొన్ని
మీరు
రవికుమార్ గారు
విషయాల్లో అంత మీరు మీరు చేసింది
ఆత్మ వంచన చేసుకోబాకండి.
వన్ సెకండ్ రామారావు గారు వన్ సెకండ్ యా వన్ సెకండ్ ఒక్క నిమిషం రామ్మూర్తి గారు, నేను వస్తాను మీ దగ్గరికి మళ్ళీ వస్తాను.
మీరు చేసిందే బీసీలకు అన్యాయం ఎక్కువ ఉన్నదని నేను చెప్తా, కానీ నువ్వు ఒప్పుకోవు.
రవికుమార్ గారు.